అపాయింట్మెంట్ ఆర్డర్ కోసం హైదరాబాద్లోని విద్యుత్ సౌదాను ఏఈ కెమిస్టులు ముట్టడించారు. ప్రభుత్వ ఉద్యోగం వస్తుందనడంతో చేస్తున్న ఉద్యోగాలను వదిలేశామన్నారు. జెన్కోలో గతేడాది ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్తో పరీక్షలలో ఉత్తీర్ణత సాధించి వెరిఫికేషన్ సైతం పూర్తయిందని అభ్యర్థులు చెప్పారు. 120 రోజులు కావస్తున్న అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వడం లేదని ఖైరతాబాద్ జెన్కో ముందు ధర్నాకు దిగారు. తమను వెంటనే ఉద్యోగాల్లోకి తీసుకోవాలని ఏఈలు, కెమిస్టులు ఆందోళన చేస్తున్నారు. తమ నియామక ప్రక్రియను వెంటనే పూర్తి చేయాలని నినాదాలు చేస్తున్నారు. ఇప్పటికే 3 పర్యాయాలు ప్రజావాణిలో డిప్యూటీ సీఎం సహా పలువురు ఉన్నతాధికారులకు విన్నవించిన అధికారుల్లో మాత్రం చలనం లేదని ఆరోపించారు. తప్పని పరిస్థితుల్లోనే ధర్నాకు దిగాల్సి వచ్చిందని తెలిపారు.
జూలై 14th రోజు మేము ఎగ్జామ్ రాసాము లాస్ట్ ఇయర్. సో మేము రిజల్ట్ వచ్చినప్పుడు అది సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలిచినప్పుడు మా సర్టిఫికేట్లు అన్నీ కూడా వాళ్ళు తీసుకోవడం జరిగింది. ఒరిజినల్స్ టీఎస్పీఎస్సికి సంబంధించిన ఏడబ్ల్యూ, పిఎల్, ఏఈ రిజల్ట్స్ కూడా వస్తున్నాయి. సో మాకు దానికోసం కూడా వెరిఫికేషన్కి వెళ్ళాలి. సో వాళ్ళు ఏమన్నారంటే 15 రోజుల్లో మీకు ఎంప్లాయ్మెంట్ ఇస్తాము అన్నారు. సరే అనుకొని మేము వచ్చాము. వచ్చిన తర్వాత 15 రోజులు కాస్త 1 మంత్ అయింది. దాని తర్వాత మేము తిరగడం స్టార్ట్ చేసాం. 4 మంత్స్ అవుతుంది. ఇప్పుడు అడుగుతుంటే అసలు ఎప్పుడు ఇస్తారు ఏంది అనేది ఒక రెస్పాన్సే లేదనమాట. మాకు డేట్ ఇవ్వండి, ఇన్ని రోజులకి ఇస్తాము, ఖచ్చితంగా ఇస్తామని మాకు ఒక అష్యూరెన్స్ ఇస్తే మేము వెళ్ళిపోతాం. దానికోసమే మాకు.